Welcome to my channel AgriTech Pradeep. చాలా ఏరియాలలో వరి వేసి దాదాపుగా 20 రోజుల నుంచి 30 రోజుల వరకు అవుతుంది. ఈ రబీ కాలంలో చలి తీవ్రత వల్ల వరి పైరులో ఎదుగుదల లేదు. జింకుధాతు లోపం వల్ల కూడా పొలాలు ఎర్రబడినట్టు కనిపిస్తున్నాయి. అంతేకాకుండా మొగి పురుగు మరియు కాండం తొలుచు పురుగు తీవ్రత కూడా ఎక్కువగానే ఉంది. ముఖ్యంగా ఈ రబీ కాలంలో వాతావరణ పరిస్థితుల వల్ల మనకు వరిలో అగ్గి తెగులు అధికంగా వస్తున్నట్టు తెలుస్తుంది. ఈ అగ్గి తెగులు ప్రభావం ఎక్కువగా ఉంటే మనం 30% వరకు పంట నష్టపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి రైతులు ఈ అగ్గి తెగులను మనం వరిలో ఎప్పుడైతే కనిపిస్తుందో అప్పుడు మనం పంటకు ఫంగిసైడ్ను స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అగ్గి తెగులు నివారణకు మనం ఉపయోగించే ఫంగిసైడ్ ఫార్ములాలను చూసుకుంటే హెక్సాకొనజోల్, డిఫికోనజోల్, టెబికోనజోల్, ట్రైసైక్లజోల్. మనం ఈ 4 ఫార్ములాలో ఏదో ఒక కెమికల్ ఫార్ములాను వరిలో పిచికారి చేసుకోవాల్సి ఉంటుంది. ఈ 4 ఫార్ములాలు మనకు వరిలో వచ్చే అగ్గి తెగులును సమర్థవంతంగా అడ్డుకుంటవి. ఈ 4 ఫార్ములాలు ఏ ఏ ఫంగిసైడ్స్లో కలవో చూద్దాం. ఈ ఫంగిసైడ్ను మనం ఏదైనా మొగి మరియు కాండం తొలుచు పురుగులను సమర్థవంతంగా నివారించే ఇన్సెక్టిసైడ్లో కలిపి స్ప్రే చేసుకోవచ్చు. దీనితో పాటు మనం జింకు ధాతు లోపం ఉన్నా కానీ జింకును కూడా ఈ కెమికల్స్తో కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా జింకు ధాతు లోపాన్ని కూడా మనం సవరించవచ్చు. కాబట్టి రైతులు మొగ్గి పురుగు మరియు కాండం తొలుచు పురుగు నివారణకు మనం క్లోరిపర్పస్ మరియు సైపర్మిత్రిన్ కలిగినటువంటి ఒక ఇన్సెక్టిసైడ్లో మనం కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మొగ్గి పురుగు, కాండం తొలుచు పురుగు నివారణతో పాటు ఈ అగ్గి తెగులు రాకుండా మరియు ఒకవేళ వచ్చినా కానీ దాన్ని నివారించవచ్చు. మొదటగా చూసుకుంటే ఇండోఫిల్ కంపెనీ వారి మెర్జర్. ఇది ఒక కాంటాక్ట్ అండ్ సిస్టమేటిక్ ఫంగిసైడ్. దీనిలో 18% ట్రైసైక్లజోల్ ఉంటుంది. ఒక కేజీ ప్యాకెట్ ధర 1000 నుంచి 1200 రూపాయలుగా ఉంటుంది. మనం ఈ ఒక కేజీ ప్యాకెట్ను మనం 2.5 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఆ తర్వాత చూసుకుంటే ఇండోఫిల్ కంపెనీ వారి అవతార్. ఇది కూడా ఒక సిస్టమేటిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్. దీనిలో హెక్సాకొనజోల్ 4% ఉంటుంది. ఒక ఎకరానికి మనం 300 నుంచి 400 గ్రాములు స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర కూడా మార్కెట్లో 1000 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు కలదు. మనం వరిలో అగ్గి తెగులు మొదటి స్టేజ్లో కానీ తక్కువ ఉన్నప్పుడు కానీ ఈ రెండు ఫంగిసైడ్లో ఏదైనా ఒక ఫంగిసైడ్ను స్ప్రే చేసుకోవడం ద్వారా మనం అగ్గి తెగులు నివారించవచ్చు. ఇవి అగ్గి తెగులును నివారించడమే కాకుండా అగ్గి తెగులు రాకుండా కూడా ఇవి పనిచేస్తాయి.
మనం వరిలో అగ్గి తెగులును ఎక్కువగా గమనించినట్లయితే స్ప్రే చేసుకునే బెస్ట్ ఫంగిసైడ్ను చూసుకుంటే సింజెంటా కంపెనీ వారి అమిస్టార్ టాప్. దీనిలో ఉన్న టెక్నికల్ ఫార్ములా చూస్తే 11.4% డిఫికోనజోల్ SC రూపంలో ఉంటుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 100 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మార్కెట్లో 450 నుంచి 550 రూపాయల వరకు కలదు. ఇది అగ్గి తెగులు అధికంగా ఉన్నప్పుడు ఉపయోగించడం ద్వారా మంచి రిజల్ట్ పొందవచ్చు. అధికంగా అగ్గి తెగులును గమనించినప్పుడు స్ప్రే చేసుకునే మరో ఫంగిసైడ్ను చూస్తే నాటివో, బేయర్ కంపెనీ వారి నాటివో. దీనిలో ఉన్న టెక్నికల్ ఫార్ములా టెబికోనజోల్ 50% ఉంటుంది. ఇది వరిలో వచ్చే అగ్గి తెగులును సమర్థవంతంగా అడ్డుకోవడమే కాకుండా అగ్గి తెగులు రాకుండా ప్రివెంటివ్గా కూడా పనిచేస్తుంది. దీన్ని మనం ఒక ఎకరానికి 80 నుంచి 100 గ్రామ్స్ స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీని ధర మార్కెట్లో 100 గ్రామ్స్ ప్యాకెట్ ధర మార్కెట్లో మనకు 650 నుంచి 750 రూపాయల వరకు కలదు. అగ్గి తెగులు నివారణకు the best ఫంగిసైడ్గా చూసుకుంటే ఉండేది గెలీలియో సెన్సా. దీనిలో ఉండే టెక్నికల్ ఫార్ములా ట్రైసైక్లోజోల్ 20.33% రూపంలో ఉంటుంది. దీని ధర మార్కెట్లో 200 mlకి మనకు 1000 రూపీస్ వరకు ఉంది. ఒక ఎకరానికి 150 నుంచి 200 ml spray చేసుకోవాల్సి ఉంటుంది. వరిలో వచ్చే అగ్గి తెగులు నివారణకు the best ఫంగిసైడ్గా మనం గెలీలియో సెన్సాను చెప్పుకోవచ్చు. కాబట్టి రైతులు ఈ 25 రోజుల్లో స్ప్రే చేసుకునేవారు అగ్గి తెగులు ఉన్నట్టయితే ఈ 5 ఫంగిసైడ్లో ఏదైనా ఒక ఫంగిసైడ్ను మొగి పురుగు నివారణ గురించి మనం వాడే ఇన్సెక్టిసైడ్ క్లోరిపైరిఫాస్ లాంటి ఇన్సెక్టిసైడ్తో స్ప్రే చేసుకోవడం చాలా మంచిది. ఏ రైతులైతే అగ్గి తెగులు కనిపించకున్నా కానీ స్ప్రే చేసుకోవాలనుకుంటారో వారి మొదటి రెండైనటువంటి ఇండోఫిల్ కంపెనీ వారి మెర్జర్ లేదా అవతార్ను స్ప్రే చేసుకోవడం ద్వారా అగ్గి తెగులు రాకుండా ముందుగానే నివారించవచ్చు. ఎవరి పొలాల్లో అయితే అధికంగా అగ్గి తెగులు కనిపిస్తుందో వారు స్ప్రే చేసుకోవాల్సిన మందులను చూస్తే అమిస్టార్ టాప్ కానీ, నాటివో కానీ, గెలీలియో సెన్సాని కానీ ఒక ఫంగిసైడ్ను తీసుకొని దానితో పాటు ఒక ఇన్సెక్టిసైడ్ అంటే పురుగు మందును కలిపి స్ప్రే చేసుకోవడం ద్వారా మనం అగ్గి తెగులు మరియు మొగి పురుగు, కాండం తొలుచు పురుగులను నివారించవచ్చు. ఎవరి పొలాల్లో అయితే జింకు లోపం కనిపిస్తుందో, ఎర్రపడ్డట్టు కనిపిస్తుందో వారు జింకును కలిపి కూడా స్ప్రే చేసుకోవచ్చు. కాబట్టి రైతులు అగ్గి తెగులును చూసిన లేదా గమనించిన వెంటనే ఈ ఫంగిసైడ్లో ఏదో ఒక ఫంగిసైడ్ను స్ప్రే చేసుకుని దాన్ని నివారించుకోవడం ద్వారా మనం అధిక దిగుబడిని పొందవచ్చు. Thank you.